శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై మాతాది. గురుగారు, ఒక మాతాజీ లండన్ నుండి తన ధర్మ సందేహాలు తెలుసుకోవడానికి లెటర్ పంపించినారు గురువుగారు. ఆ లండన్ నుండి పంపించిన ఆ మాత వాళ్ళ గురువు శివైక్యం చెందారు. ఆమె ధర్మ సందేహాలు తీర్చే గురువుగా మీరు కనిపించినారంట. అందుకే ఆమె ఒక లేఖలాగా అన్ని ధర్మ సందేహాలు పంపింది గురువుగారు. దాన్ని నివృత్తి చేయగలరు.
చెప్పండి.
భగవంతుడి పూజ చేసేటప్పుడు మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఎందుకు చదువుతారు? మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు అంటే ఏమిటి?
ఎందుకు చదువుతారా కాడికి ఒక ప్రశ్న, మళ్ళీ అడుగు. మళ్ళీ అది కిందిది ఉంటే ఇంక రెండవ ప్రశ్న.
సరే
ఉండను ఉండను అడుగు.
గురువుగారు, భగవంతుడి పూజ చేసేటప్పుడు మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఎందుకు చదువుతారు?
మొదటి ప్రశ్న.
మొదటి ప్రశ్న.
ప్రశ్నలు రాసి పంపినటువంటి అమ్మ ఎవరైనా మాతాజీ గారికి ఆశీస్సులు. మొదట త్రిమాతల యొక్క కృప, అఖండ మండలాకార స్వరూపుడైనటువంటి గురువు యొక్క ఆశీర్వాదం, జగతిలో ఉన్న అందరు గురుమూర్తుల యొక్క ఆశీర్వాదం. భగవంతుడి యొక్క స్తోత్రాలు మంత్రాలు ఎందుకు చదువుతారు, అదేనా ప్రశ్న? ఎందుకు చదువుతారు అన్న? దేనినన్నా ప్రేరేపింపబడాలి, దేనినన్నా రప్పించుకోవాలంటే ఏదో ఒక శబ్దాన్ని, ధ్వనిని క్రియేట్ చేయాల్సినటువంటి ఆచారము, ధర్మం సృష్టికున్నది. ప్రతి జీవరాశి ఏదో ఒక శబ్దాన్ని ప్రయోగించే ఇతర ఇతర జీవులని భయపెట్టడము, ఆనంద పెట్టడము, ఆకర్షించడం ఏదో ఒకటి చేస్తూ ఉన్నది. అది సృష్టి ధర్మం. మేఘం కురిసేటప్పుడు కూడా శబ్దం చేస్తుంది, నీళ్లు పారేటప్పుడు కూడా శబ్దం చేస్తుంది, గాలి వీచేటప్పుడు కూడా శబ్దం చేస్తుంది. అంటే ఈ సృష్టి యొక్క విజ్ఞానంలో రెండే ఉండయి. ఒకటి ప్రకాశం అనగా కాంతి, వెలుగు. రెండవది ధ్వని. ఈ రెండిటికి మధ్యలో ఆకర్షణ ఉంటుంది. గురుత్వాకర్షణ సిద్ధాంతం అదే చెప్తుంది. భగవంతుడి దగ్గర మనం పలికేటటువంటి మంత్రములు, స్తోత్రములు, పారాయణములు, శ్లోకములన్నీ కూడా భగవంతుని కేంద్రీకృతమైనటువంటి శక్తిని మన వైపు తీసుకొని అది మన శరీర ధర్మానికి అనుకూలంగా, ఆత్మధర్మానికి అనుకూలంగా, ప్రకృతి ధర్మానికి అనుకూలంగా, విశ్వ విజ్ఞాన ధర్మానికి అనుకూలంగా పరివర్తనం చెంది మనకు శుభం కలగడానికి ఏర్పాటు చేసినటువంటి ధ్వని తరంగాలు, రిథమింగ్ సిస్టమ్ ఆఫ్ కోడ్, ఆ శబ్దార్థాలు. అటువంటి మంత్రాలని, శ్లోకాలని, పారాయణాలని కొత్తగా ఇప్పుడు తయారు చేయాలంటే మన వల్ల కాదు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? సృష్టి విజ్ఞాన ఛందస్సుకు మూలమైనటువంటి వేదం నుంచి వచ్చాయి. వేదం ఎక్కడి నుండి వచ్చింది? ఓంకారం అనే నాదం నుంచి వచ్చింది. ఆ ఓం అనే నాదం ఎక్కడి నుంచి పుట్టింది? శక్తి నుంచి పుట్టింది. ఆ శక్తి ఎవరు? ఆదిశక్తి. ఆమె ఎవరు? ఆమె అనంత అనంత, ఆమెకి ఎక్కడ లిమిటెడ్ అనేది ఉండదు. తను తనే, తనకు పరము లేరు, అపరము లేరు, తన నుంచే సర్వం. నువ్వు ఎక్కడి నుంచన్నావో అక్కడి నుంచే ప్రారంభం. అక్కడి నుంచి పుట్టినటువంటి విజ్ఞానానికి, అందులో ఆధ్యాత్మిక విజ్ఞానానికి అత్యంత శక్తివర్ధకమైనటువంటివి ఏవైనా ఉన్నాయి అంటే అవి మంత్రాలే. మంత్రం వినా పూజ లేదు, శబ్దం వినా పూజ లేదు. ఒకవేళ ఉండబడుతుందంటే అది మౌన ధ్యానం, పూజ కిందికి రాదు. మౌన పూజలు లేవు. తాంత్రికమైన కొన్ని తంతులు ఉన్నాయి, వాటికి ముద్రల ప్రయోగం ఉంటుంది, ఆసన ధర్మం ఉంటుంది, దానికి తంతు యొక్క పరిపూర్ణత ఉంటుంది. అప్పుడు శబ్దంకి సం సంబంధం లేదు. ఆంతరంగిక మననం ఉంటుంది, అది కూడా ఆంతరంగిక మననం చేసే వాళ్ళకు మూడు నియమాలు ఉంటాయి. అలా చేయగలిగితేనే తంత్రం పనిచేస్తుంది. ఇది విధి. తప్పకుండా మంత్రం, శ్లోకం, పారాయణం అన్నీ కూడా భగవత్ ప్రేరేపిత ఆకర్షితమైనటువంటి సాధకములు, సాధనములు ఉండాలి, చేయాలి. అవి లేనిదే భగవత్ సాక్షాత్కారం కాదు. ఉదాహరణకి డ్యాన్స్ చేస్తున్నారు ఎవరన్నా ఒకరు, పాట పెట్టుకొని డ్యాన్స్ చేస్తే బాగుంటుందా, పాట లేకుండా చేస్తే బాగుంటుందా? ఏది బాగుంటుంది చెప్పండి? పాట లేకుండా డ్యాన్స్ చేయలేమా? చెయ్యొచ్చు, చెయ్యొచ్చు, కానీ అంత శోభ ఉండదు. అవునా? అందుకే మంత్రయుక్తంగా, పారాయణయుక్తంగా, శబ్దార్థ ప్రయోగయుక్తంగా చేసిన పూజకు పట్టెక్కువ. అది ఆత్మ ప్రేరేపితానికి సోపానం, ప్రకృతి పారవశ్యానికి సోపానం, భగవంతుని ఆకర్షణ స్థితికి సోపానం. ఇన్ని ధర్మాలు ఉంటాయి. మనల్ని నేచర్తో కనెక్టివిటీ చేస్తుంది మంత్రం, ఆత్మయందు లయము చేస్తుంది మంత్రం, పరమాత్మ చెంతకు తీసుకెళ్తుంది మంత్రం. నేను ఇంతకుముందు స్టేజ్ మీద కూడా చెప్పాను కదా, పాడుకోండి, ఆడుకోండి, ఈ రెండు చేయండి. ఫ్రీ టైంలో ఉంటే మాత్రం తప్పకుండా పాడండి. రొట్టెలు చేసేటప్పుడు పాడండి, బట్టలు పిండేటప్పుడు పాడండి, అంట్లు తోమేటప్పుడు పాడండి. పూర్వకాలంలో పిల్లల్ని తొట్ల పుట్టేటప్పుడు పాటలు పాడేవారట, చేనులో పనిచేసేటప్పుడు పాటలు పాడేవారట. ఇక కాస్త కాస్త టైం దొరికితే బతుకమ్మ ఆడడము, బొడ్డెమ్మలు ఆడడం, మొగాళ్ళు మగవాళ్ళు కోలాటం ఆడడం, ఏదో ఒక ఆట, ఏదో ఒక ఆట, ఆట పాట రెండు ఉంటే ఆ జీవితం ఆనందదాయకం. చూడండి, అవునా కాదా? రామదాసు, కనకదాసు, తుకారం, నామ్దేవ్, జ్ఞానేశ్వర్, సక్కుబాయ్, హేమ హేమారెడ్డి మల్లమ్మ, వెంగమాంబ, వీళ్ళందరూ పాడి భగవంతుని తెచ్చుకున్నారు. మంత్రప్రయోగాలు, స్తోత్రాలు, పారాయణాలు చేయలేదు, ముద్రలు చేయలేదు, అనుష్ఠానం చేయలేదు. పాటకి ఎంత పవర్ ఉందో చూడండి.
ఆత్మారాముని జాగృతం చేస్తుంది పాట, ఆలయంలో ఉండే రాముని కూడా మేలుకొలుపుతుంది పాట. పాటకంత పవర్ ఉంది, అందుకే పాడండి. నా వాయిస్ బాగుందా లేదా, ఎవరన్నా వింటారా వింటారా కాదు, అది నీకు సంబంధం లేదు. నీ మాట, నీ ధ్వని, నీ స్వేచ్ఛ. ఎవరన్నా వింటే నీకే, వినకపోతే నీకే. నీకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మనం ఏదైనా కోలాటం కానీ బతుకమ్మ ఆడినప్పుడు, లేదా ఏదైనా కూచిపూడి, భరతనాట్యం, కథక్కళి, మణిపూడి, ఒడిస్సీ ఏదైనా ఆడితే kidney function, liver function, heart function, brain function, eye function, ఈ సిక్స్ ఫంక్షనాలిటీస్ అన్నీ కూడా యాక్టివేట్లో ఉంటాయి, పాజిటివ్గా ఉంటాయి, ప్యూరిఫైడ్గా ఉంటాయి. ఆడాలి. పెద్దలు ఏం చెప్తారంటే నెత్తిలో వణుకు పుట్టి కాలు చేతుల్లో వణుకు పుట్టే వరకు ఆడాలంట, పాడాలంట. వణుకు పుట్టిన తర్వాత ఆడలేం, పాడలేం కదా. అర్థమైందా? అది ఒక మంత్రయుక్తమైనటువంటి పూజను అనుసారంగా తీసుకుంటే ఇన్ని అర్థాలు చెప్పాల్సి వచ్చింది కాబట్టి శుభమస్తు. ఏంది చెప్పండి? అవసరం లేదు.
మంత్రాలు, స్తోత్రాలు, శ్లోకాలు అంటే ఏమిటి?
ఇంతకుముందు చెప్పిందంటేనే దీని సమాధానం ఉన్నది. మంత్రం అంటే పరమాత్మ మనస్సును మన మనస్సును కలిపేది మంత్రం, ప్రకృతి మనస్సును కలిపేది మంత్రం. శ్లోకాలంటే భగవంతుని తాలూకు శక్తిని, విజయాలను, ఆయన సాహసాలను, ఆయన బలమును, ఆయన గొప్పతనాన్ని ప్రత్యేకించి వర్ణించేటటువంటివి శ్లోకాలు. ఇవే. స్తోత్రమన్నా శ్లోకమన్నా అంతొకటే. మంత్రంలోని మంత్రాన్ని బీజం అంటారు. బీజాన్ని విడదీస్తే వచ్చేటటువంటి శాఖలుగా వచ్చేటటువంటి అర్థాలను శ్లోకం అంటారు, స్తోత్రం అంటారు, పారాయణం అంటారు, అష్టకం అంటారు, కవచం అంటారు. అన్నీ అవే. ఒక విత్తనాన్ని నాటి చెట్లలాగా చేయడం అన్నమాట.